Hi, hello, welcome to our channel VasanthaChoppari MLNV milk product, మీ పాడి పంట రైతు. ఈరోజు వచ్చేసి బఫెల్లో మిల్కింగ్ చేయబోతున్నా. ఫస్ట్ అయితే చేర్ల నుండి అయితే బర్లను తీసుకొని వస్తున్నా. వర్షం అయితే చాలా పడింది ఫ్రెండ్స్. ఇగో చూడండి, కాళ్ళకైతే చెప్పులు కూడా లేకుండా నడవాలి. ఎందుకనంటే బురద మొత్తం బాగా పడేస్తుంది కాబట్టి అందుకే చెప్పులు వేసుకోకుండా పోవాలి. చెర్లకు పోయేటప్పుడు అయితే చెర్లనైతే బాగా అవేంటి తుమ్మ చెట్లు అయితే బాగుంటాయి, ముళ్ళులు బాగా గుచ్చుతాయి. చూసిరా, ఇట్లాంటి బురదలో నడవడం చెప్పులు వేసుకొని వీలుండదు కాబట్టి చెప్పులు వేసుకోకుండానే రోజు వెళ్తాం. ఇక కాళ్ళు అయితే ఈ బురదకైతే బాగా చెడుతాయి. ఫస్ట్ ఫస్ట్ వీడియో చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి రైతులని ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? బఫెల్లో మిల్కింగ్ వీడియోనైతే చేస్తున్నా, వెళ్దాం పదండి. చెర్ల నుండి అయితే ఇక బర్రెనైతే కొట్టుకొని వచ్చిన ఫ్రెండ్స్. చూడండి, ఇక కుడిదైతే పెట్టిన, ఇగో కొంచెం అన్నం, తవుడు, పత్తి చెక్కలు ఇట్లయితే వేసి అయితే పెడతాం. ఇప్పుడైతే బర్రెలు ఒక్క పూటనే చేసినాయి పాలు, ఓన్లీ నైటే పిండుతున్నాం, ప్రొద్దునైతే పిండట్లేదు. ముదురు బర్రెలు అయిపోయినాయి, 8 మంత్స్ అవుతుంది. కానీ వీటినైతే ఇప్పుడు కట్టించలేదు, తర్వాత కట్టిస్తాం. ఇక దుడ్డనైతే వదిలేసేయాలి, పాలు పిండాలి. ఆ రెండింటికైతే కుడిదైతే పెట్టేసిన. చూడండి, మేమైతే ఇట్లా పెడతాం. కొద్దిగా అన్నం, పత్తి చెక్కలు, తవుడు, ఆ రెండైతే మూడు కలిపేసి అయితే పూటకు కొంచెం అయితే పెడతాం. ఒక పూటనే ఇప్పుడు కాబట్టి ఒక పూటనైతే పెట్టేసినాం ఫ్రెండ్స్. ఇక మిల్కింగ్ చేద్దాం, దుడ్డనైతే వదిలేస్తా. ఆడపిల్లకు చదువంటేనే అందరూ భయపడుతుంటారు, ఏమి పాపం చేసినామే సందమామ, మమ్ములెందుకు చదివించలేదే సందమామ. ఆడపిల్లను అంగట్లో అమ్ముడు బొమ్మను చేసి ఇష్టమొచ్చిన రీతిగాను కష్టపెడుతున్నారా లేదా, చదువు మాకు రాకనే కదా చందమామ, ఈ సకడ బాధలన్నీ కలగజేయు సందమామ. చదువు మాకు రాకనే కదా సందమామ, ఈ సకల బాధలన్నీ కలగజేయు సందమామ. అప్పట్లో తల్లిదండ్రులు ఆడపిల్లలకి చదువుకోవడానికి స్వేచ్ఛ స్వతంత్రాన్ని ఇవ్వలేదు. కానీ ఇప్పట్లో ఆడపిల్లలకి తల్లిదండ్రులు అనుకూలమైన స్వేచ్ఛ, అనుకున్నంత స్వతంత్రం ఇచ్చారు. కానీ బయట సమాజం రక్షించేంత రక్షణ కల్పించడం లేదు, బ్రతకనివ్వడం లేదు ఆడపిల్లల్ని. ఎందుకో మరి.
అయితే వదిలేసిన ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ అయితే ఇది ఎన్ని, 6 మంత్స్ దుడ్డే. ఇదైతే పెయ్య దుడ్డే. పాలైతే దీనికైతే కొంచెం ఎక్కువనే వదిలేస్తాం. ఇదంటే బాగా ఇష్టం, లక్కీ. దీని నేమ్ వచ్చేసి లక్ష్మి, మళ్ళీ లక్ష్మి అని పెట్టేసినాం అన్నట్టు. కొన్ని అన్ని చేకిన తర్వాత పాలు సేపులు వచ్చిన తర్వాత కట్టేస్తా. దుడ్డనైతే కట్టేసిన ఫ్రెండ్స్. చూడండి, పాలైతే ఇగో సేపులు అయితే వచ్చినాయి. చూసారా? ఇట్లా రెండు చేతులు వేసి ఇట్లనైతే పిండుతాం. బఫెల్లో మిల్కింగ్. హాయ్. మాకైతే పాలకైతే, మా సైడ్ అయితే పాలకైతే రేట్ వచ్చేసి బర్రెల పాలకైతే లీటర్కి 80 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. లోకల్ సైడ్. కేంద్రంలో అయితే ఎంత పడుతున్నాయి? ఇప్పుడు ముదురు బర్రెలు అయినాయి కదా, ఫ్యాట్ వస్తుందా మంచిగా?
వస్తుంది. వస్తుంది, పడుతుంది. 76, 77.
76, 77. మస్తు వర్షం పడ్డది తెలుసా ఇవాళ?
అంతేనా?
ఫుల్ వర్షం పడ్డది. ఇక ఎట్లా ఇప్పుడు పాలు పిండుడు ఎంతసేపు అవుతుంది ఏమో అనుకున్నా. ఆడికి కథం చీకటి ఆయన ఎంత అవుతుంది, రోజు పిండే టైం అయిపోయా. రోజు ఊర్లోకి పోయి అట్లా లేట్ అవుతుంది. ఇప్పుడు ఇట్లా ఇక ఒక్క పూటనైతే చేసినాయి ఫ్రెండ్స్ బర్రెలు అయితే పాలు. నెక్స్ట్ అది ఎన్ని రోజులు టైం పడతాయి ఇంకా మనం ఈనడానికి? చూసిరా గుడ్డీగలు వచ్చినాయి.
వినాయక చవితి వెళ్ళినాక బొడ్డమ్మల పున్నం వరకు ఇంతే.
బొడ్డెమ్మల పున్నం వరకు ఇంకొకటి ఉంది ఈనేది. ఈ ముదురు బర్రెలలో లేత బర్రెల పాలు కలిపితే ఏమన్నా బెనిఫిట్ అవుతుందో మరి ఇవి ఏం చేస్తాయో. ఈగలు అయితే బాగా కుడుతున్నాయి. విసురుతావా? హాయ్. ఈ చీకటి అయితే సాయంత్రం దోమల కన్నా ఇవి ఇక్కడ వీటి దగ్గరనైతే ఎక్కువ గుడ్డీగలు ఉంటాయి ఫ్రెండ్స్. గుడ్డీగలు అంటారు వీటిని, బాగా కుడతాయి. వీటితోటి అయితే కష్టం ఉంది బాగా. పాలు ఆవుల వాటికి గందుకే ఎక్కువ ఆవులవి కొనుక్కోవాలని అంటారు కావచ్చు కదా. ఆవుల వాటికంటే బర్రెలవి బాగా గట్టిగా వస్తాయి కదా పాలు కదా.
ఇక్కడ లైట్ లేదు, ఈ చీకటి. ఇది ఫ్రెండ్స్ పిండే పద్ధతి అయితే తెలంగాణ స్టైల్. చూసిరా?
కరెక్ట్.
ఓకేనా? బఫెల్లో మిల్కింగ్ అయితే ఎంతసేపు ఫినిష్ చేయాలి అని అంటే చీకటి అయితే అవుతుంది ఫ్రెండ్స్ బాగా. ఓకేనా? బఫెల్లో మిల్క్ పెట్టండి పెట్టండి అని ఒక అన్నయ్య అయితే వీడియో కామెంట్లో పెట్టిండు. అందుకోసం ఆ బ్రదర్ కోసం అయితే బఫెల్లో మిల్కింగ్ అయితే మా సైడ్ అయితే ఇట్లా చేస్తాం. అందుకోసం అయితే వీడియో చేసిన. ఓకేనా? చివరి వరకు చూసినందుకైతే thanks. ఓకేనా? బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Keep smiling.